ప్రతి సిపిఎం కార్యకర్త ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల్లో మమేకమై పనిచేయాలని, ప్రజా సమస్యల పరిష్కారమే మన ధ్యేయం కావాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ పిలుపునిచ్చారు. సోమవారం కర్నూలు నగరంలోని స్థానిక కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్లో సిపిఎం జిల్లా ప్లీనరీ సమావేశం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి రామాంజనేయులు, పిఎస్ రాధాకృష్ణ, జిల్లా నాయకులు ఎన్ అనివేలమ్మ అధ్యక్షవర్గంగా సమావేశం నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల అనంతరం జరుగుతున్న మొదటి జిల్లా స్థాయి సమావేశం ఇది అని, జిల్లాలో పార్టీ సభ్యులుగా చేస్తున్న కృషి పట్ల సంపూర్ణంగా ఆయా స్థాయిలో చర్చించి పనిని మరింత మెరుగుపరుచుకోవాలని అన్నారు.
ఒక మత రాజ్యాంగంగా దీన్ని మార్చాలా అనేటువంటి వాళ్ళ యొక్క అజెండా. వాళ్ళ ప్రయత్నాలన్నీ ఆ వైపు చేస్తూ వచ్చారు. ఈ ఎన్నికల్లో ఆ రకంగా ప్రజల్ని ఒప్పించి అధికారం పొందడమే కాదు, 3/4 మెజార్టీ సాధించుకోవాలా అనేటువంటి ఒక ప్రయత్నం బీజేపీ చేస్తూ వచ్చింది. బీజేపీ అజెండాను గ్రహించిన తర్వాతనే భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఈ రాజ్యాంగం పోతే సెక్యులరిజం పోతుంది, ఈ రాజ్యాంగం పోతే రిజర్వేషన్లు పోతాయి, ఈ రాజ్యాంగం పోతే దేశంలో ప్రజాస్వామ్యం పోతుంది అనేటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ భయపడింది. దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదుల్లో ఓ పెద్ద చర్చ రావడం, అన్ని పార్టీల్లో ఉండేటువంటి ఈ ప్రజాస్వామ్యవాదులు తమ తమ పార్టీలో చర్చ పెట్టడం, ఆ రకంగా ఇండియా కూటమి అనేటువంటి కూటమి ఏర్పడడానికి ఒక ప్రాతిపదిక ఏమంటే భారతీయ జనతా పార్టీ యొక్క కుట్రలు కుతంత్రాలు దేశానికంతా అర్థమైన తర్వాత భారతీయ జనతా పార్టీని ఎదిరించాలంటే ఒంటరిగా ఎదిరించలేము, మన మధ్య ఐక్యత కావాలి అనేటువంటి అన్ని పార్టీల్లో ఒక చర్చ జరిగిన తర్వాతనే ఇండియా కూటమి అనేది ఏర్పడింది. సరే, మన పార్టీ కూటమి అనే దానికంటే కూడా ఒక వేదికగా దీన్ని పెట్టుకుంటే మంచిది అనేటువంటిది మొదటి నుంచి మన అభిప్రాయం అది. ఎందుకంటే కూటమి.